Hi guys, welcome back to my YouTube channel.
ఛీ, అమ్మాయి ఏం టార్చర్.
ఈరోజు నా బర్త్డే ఉంది. మా అమ్మ నా బర్త్డే సెలబ్రేట్ చేస్తుంది. సో నా ఛానల్ నా ఛానల్ మొదటిసారి వచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేద్దాం, అసలు మర్చిపోదు. పదండి, బర్త్డే సెలబ్రేషన్ ఎలా అయ్యాయి, ఏమేమి జరిగింది. రేపు పొద్దుగాల
జెండా.
అంతే అంతే.
నేను ఒకటి జెండా.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఇప్పుడు
నువ్వు నాకు దాని ముట్టి నాది పెట్టు, నేను ముట్టించిన తర్వాత ఇద్దరం
అరే ఏం చూడు.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
ఏం చేస్తున్నావు ఇంకా? Okay okay ready. వెళ్ళినప్పుడు కొట్టు.
Four, three, two, one, let's go.
ఆ, ఇట్లా పెట్టరా ఫస్ట్ దాన్ని. ఆ, అట్లా పెట్టు.
Come on, come on, come on.
వస్తుంది.
డొల్లా.
ఏంట్రా ఏం చేసినావు?
రావట్లేదే.
క్యా హో గయా?
ఆ, ఇది
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఓహో.
ఏంట్రా అరే నీ అబ్బా.
ఓహో, జారుతుంది.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఏంట్రా ఇలా తయారు చేశారు? చూసాను నీయే టిష్యూ పేపర్ కాదు కానీ.
ఏ నీళ్ళు
మీరు ఎలా పని చేస్తుండ్రు?
కింద పడితే తెలుస్తుంది.
ఆ, నేను వెళ్ళాలి.
కింద పడితే తెలుసు అంటే కింద పడ్డావు నువ్వు. యాక్చువల్లీ మా ఆయన దెబ్బ తాకింది గాయస్. ఇదో నేను డ్యూటీ కంచి వచ్చేలోపు చేతికి కట్టు కట్టుకున్నాను. ఏమైందంటే భారతం నుంచి బయటకు వస్తే కింద పడ్డా అని చెప్పింది. బాగా అయిందని అనుకున్నాను, బాగా అయిందని అనుకున్నాను.
కొద్దిసేపు ఆగు, నాకు రవి చూడుతా.
ఏముంది ఏముంది ఉందండి అట్నే.
అరే అరే వైట్ షర్ట్ రా మరకలంతాయి. అరే అరే వైట్ షర్ట్ రా మరకలంతాయి.
ఈ మరకలన్నీ శుభ్రమైపోతాయి. Surf Excel quick wash.
నువ్వు రికార్డ్ చేసినావు, నువ్వు అబ్బ పేరు తీసేసినావు. ఏం మనిషి, ఏం మనిషి హే ఆడు.
పేరుతో నేను చేస్తాను.
అయితే నా పేరు కేక్ మీద నువ్వే రాపించిన పేరు.
మల్లేశమ్మ
ఏమో ఏమో ఏం మంచిరా బింగో. అందుకే ఆ ఫోటోలు
అన్నా నా పేరు
అడుగుదాంలే.
ఇంత టాలెంటెడ్ గా ఉన్నారు ఎవర్రా మీరంతా, ఇంత టాలెంటెడ్ గా ఉన్నారు. నువ్వు సైడ్ రాను. కేక్ కటింగ్ హ్యాపీ బర్త్డే అన్నారా?
కట్ చేసుడేనా? ఆగు ఆగు,
ఎందుకు ఇట్లా అంటే చేయని కడుకుంటారా?
చేయి కడుక్కోవద్దా?
ఇది ఇప్పు.
కేక్ అది
ఇప్పుడు ఎందుకు దెబ్బ ఇప్పడం ఎందుకు చెప్పు ఫస్ట్.
నువ్వు ఇప్పనా? నువ్వు ఇప్పరా ఇప్పరాదు? చూపియాలి కదా మా ఆయన కొట్టి, మా ఆయన కొట్టినా చూపియాలి కదా.
ఆ బ్లాగ్లో చూపిస్తే ఏంది? యాక్చువల్లీ దెబ్బ చూసినాక మీరు నేను కొట్టిన అనుకున్నారు గైస్, నేనేం కొట్టలేదు, నాకు దెబ్బకు సంబంధం లేదు.
దెబ్బ
నేను డ్యూటీకి వస్తున్నా, డ్యూటీకి వచ్చినాక కట్టు కట్టుకుని అనుకున్నది. ఏమైంది ఏమైంది అంటే ఇంకా దెబ్బ తాకింది కింద వాడిని అన్నది.
నేను ఇది ఇప్పినాక చెప్తలే ఎవరు కొట్టిర్రు.
దెబ్బ
అలా ఆయననే కొట్టిందేమో. నేనేం కొట్టలేదు, నేనేం కొట్టలేదు.
మెల్లగా మెల్లగా.
ఓహో
టాటా ఉందా కొంపదీసి?
అమ్మో టాటూనా?
ఇది ఎప్పుడు వేయించుకున్నావే?
నిన్న బాగుందా surprise? బాగుందా?
అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది టాటూ ఉంటుందని.
అందరికి ఇస్తాం ఇంకా.
నేను నిజంగానే దెబ్బ అనుకున్నా, ఆ డౌట్ వచ్చిందిలే కానీ నిజానికి ఎప్పుడు ఎప్పుడు కింద పడుతుంటది కదా, నిజానే పడి ఉంటది లే. రెండు మూడు సార్లు పడేది దీనికంటే ముందే, కానీ అప్పుడు దెబ్బలు తాగలేదు. ఇప్పుడు పడ్డది కదా, ఇంకా నిజానే దెబ్బ తాకింది అనుకున్నా. యాక్చువల్లీ ఏం చెప్పింది తెలుసా, నాకు దెబ్బ తాకింది పక్కా అంటే పక్కన అక్కోళ్ళు ఉంటారు నైబర్స్, వాళ్ళు తోలుకపోయి చూపించారు అని చెప్పింది. నేను నిజంగానే పోయి తోలుకపోయి ఉంటారులే అని నేను అనుకున్నా, కానీ అసలు
నువ్వేం కూడా నా బర్త్డేకి నువ్వు వీడే, సరేనా? పేరు పేరు దగ్గర పేరు రాస్తున్నా నేను. పేరు గుర్తుపట్టి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
అసలు I can't I can't believe this. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. వర్త్ వర్మ వర్త్ వర్త్
వర్త్ వర్త్ మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ వర్త్.
రెండు చెదిరిపోయేలాగా ఉంటాయి వర్మ. నేను కట్ చేస్తున్నా, నైట్ కట్ చేసినావు కదా నువ్వు.
నీ బర్త్డేనా? బర్త్డే విధి ఏం ఆడిందిరా వింత నాటకం.
నేను చేసినా ఫస్ట్ ఒకరి కాకుండా నాకు ఇచ్చినా ఇప్పుడే.
చేసినా.
నేను అసలు వేయించుకుంటా అని చెప్పిందిలే, కానీ ఇప్పుడు అంత టైం లేదు, పైసలు కూడా లేవని చెప్పింది. నాతో కూడా పైసలు లేవని చెప్పిన ఆయన. కానీ పైసలు ఎడికించి వచ్చినావు, టాటూ ఎడికించి వచ్చిందో, అసలు మర్చిపోలేని గిఫ్ట్ ఇది నా జీవితంలో.
చెడు చెడు ఉంది మొత్తం.
ఫోటోలు రావు మళ్ళీ.
ఉన్నామా?
ఫొటోస్ ఎట్లా మన ఫొటోస్ వస్తున్నాయి కదా.
ఇలా వస్తే వస్తాయా
వస్తుంది చెయ్యి అనుకుంటుంది ఎందుకు?
చూస్తున్నాం.
రెండు వేల ఐదు
అది
నేను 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 కూడా దెబ్బనే అనుకున్నా, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. నాకు నేను యాక్చువల్లీ ఫిఫ్టీన్ డేస్ నుంచి అడుగుతున్నా నా నా బర్త్డేకి గిఫ్ట్ లేదు, దావత్ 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 లేదా దావత్ లేదా అని అడిగినా, నువ్వు దావత్ నువ్వు నాకు surprise గిఫ్ట్ ఇస్తేనే నేను దావత్ ఇస్తా అని చెప్పిన, కానీ ఇదే surprise.
ఆమె బర్త్డే నాకు చెప్పి
నువ్వు మర్చిపోలేని surprise ఇది.
అయిపోయింది.
ఎందుకు నీకు ఏసు బతుకు?
బాగుందా? స్ట్రాబెర్రీ వీడియో ఉందే తమ్ముడు? ఓహో
హీరో హీరో హీరో.
కొంచెం కొంచెం పెట్టారా? హే సాధం కరెక్టా నన్ను?
నేను చేస్తాను.
బింగో రారా? సరే ఇది పెట్టరా బింగో, అమ్మక పెట్టు, అమ్మక పెట్టు. రుద్దకు రే. వైట్ షర్ట్ మళ్ళీ
నైట్ వెళ్తా.
వైట్ షర్ట్ అందుకే నేను వేరే టీ షర్ట్ వేసుకుంటా అని చెప్పిన. బింగో మేమేం పని చెప్పినా చేస్తాడు పాపం తిక్కోడు. ఆడబెట్ట ఇప్పుడా చెప్పురా చెప్పురా. ఇంతసేపు వీడియో తీసింది మా తమ్ముడే బ్లాగ్ లా బ్యాక్గ్రౌండ్ కెమెరామెన్. నేను ఈ వీడియో తీసిన
కెమెరా జల్దీ ఫోకస్ కరో.
బింగో మేడం తింటారని బింగో అని పెట్టాను పేరు.
నీకు ఆ జూలియన్ పేరు తెలుసు?
అది అడగొద్దు, అది సీక్రెట్స్.
ఫోటో పడ్డా?
ఏమో
తినిపిస్తలేదు. ఏంది ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
తేడా చూద్దాను.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
బాగుంది బాగుంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. Okay guys, finally vlog is completed. నేను నా జీవితంలో ఎక్స్పెక్ట్ చేయలే ఇట్లాంటి surprise, ఇట్లాంటి బర్త్డే కూడా. నైట్ మా దోస్తు ఒక surprise ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు మా ఇంకో surprise. యాక్చువల్లీ మా స్నాప్ పెట్టిన మా దెబ్బ తాకిందని అయితే వాళ్ళు నువ్వే కొట్టి అట్లా చెప్తున్నావు కదా అని అన్నారు. నేను కూడా ఇంకా కొడుకులు ఏమన్నా మళ్ళీ నేను అప్పుడప్పుడు కొడతా గుద్దాలు కానీ, నేను అప్పుడప్పుడు కొడతా గుద్దాలు కానీ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓకే ఫైనల్ బ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే అసలు మర్చిపోదు. పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
Bye guys.
వీళ్ళే నా బర్త్డేకి వచ్చిన అతిథులు.
తిన్నాను.
మూడు వందల కేక్ చేసి గట్టినే బొక్క పెట్టేటట్టుంది కానీ, మూడు వందల కేక్ చేసి గట్టినే బొక్క పెట్టేటట్టుంది కానీ. ఓకే లాగైతే అయిపోయింది. Bye guys.